దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే.
పుట్టాలే చిన్న పెద్ద కలిసి జాతర పోతున్నామే చిలక.
కోడలు అడుగుతుండే కథయే ఉన్నదని సమ్మక్క సారలమ్మ ఎనక.
రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, తెలంగాణ ప్రభుత్వం భూగర్భ జల శాఖ. నా నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. ఈరోజు ఈ షార్ట్ ముంగట ఎందుకు చేసిన అంటే నాకు ఆలోచన వచ్చింది, సమ్మక్క సారక్క జాతర ఆ పాట వినాలనిపించింది. వాళ్ళు ఇట్లా ఇలాగే కారులో వెళ్తున్నప్పుడు ఈ పాట వింటారు. అప్పుడు నేను తెలుసా, గడిచిన ఐదారు నెలల నుంచి అసలు విరామం లేకుండా అసలు సర్వేలకు పోతూనే ఉన్నా. పొద్దుగా లేచింది మొదలు నైట్ అవుతుంది.
ఫోన్ చేసినా.
ఈరోజు కొడంగల్ దగ్గర ఉన్న పల్లెర్ల అనే గ్రామంలో డిసెంబర్లో జనవరిలో బోర్లు వేయించాను, మంచిగా సక్సెస్ అయినాయి పంట పొలాలు ఎండే సమయంలో. అయితే ఇప్పుడు నిన్న మొన్న దాకా మంచిగా పోసిన బోర్లు ఎండిపోయినాయంట పంట చేతికొచ్చే సమయానికి. సార్ దయచేసి రండి అని చెప్పి అడ్వాన్స్ పంపించారు. ఎలాగైనా రావాలంటే నేను వెంటనే వేరే ప్రోగ్రాం ఉన్నా కూడా వెంచర్లో చూడాల్సిన దాన్ని దాన్ని ఆపేసి ఇప్పుడు కోస్గి పల్లెర్ల గ్రామం దగ్గరికి వెళ్తున్నా. నారాయణపేట జిల్లా ఇది. అంటే రైతుల కోసం వాళ్ళ పంటలు ఎండిపోకుండా ఉండడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తున్నా. ఇక సక్సెస్ అనేది ఒక్కొక్క దగ్గర మంచిగా వాటర్ వస్తున్నాయి, కొన్ని ప్రదేశాల్లో రావట్లేదు, కొన్ని సందర్భాల్లో డ్రై లేయర్స్ వచ్చి ఇబ్బందులు పడుతున్నారు. కానీ నా వంతు ప్రయత్నం చేస్తాను, నేను ప్రయత్నం చేస్తున్నా. ఈ షార్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి. సర్వే చేయించుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. అశాస్త్రీయ పద్ధతులు నమ్మి ఎక్కువ నష్టపోవద్దని ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. టెక్నాలజీ అందుబాటులో ఉంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ భూమి లోపల ఉన్న జియో కోఆర్డినేట్స్ నాకు పంపిస్తే కనీసం అక్కడ వాటర్ వస్తాయా రావా అని ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు చెప్పగలను. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వాడుకుంటారని కోరుకుంటూ మీ Suman, registered hydrogeologist. Thank you.